నమస్కారం వెల్కమ్ టు జీకే న్యూస్ నైన్ కోర్టు భవన నిర్మాణం టెన్ ప్లస్ టూ కోర్టు కాంప్లెక్స్ కు ఎనభై ఒక్క కోట్ల వ్యయంతో చేపట్టిన కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర చీఫ్ జస్టిస్ అలోక్ అరదే గారి చేతుల మీదుగా ఈరోజు కార్యక్రమం శంకుస్థాపన కావడం జరిగింది ఇంటి నిర్మాణం పద్ధతిలో పూర్తి పద్ధతిలో పూర్తి కావాల్సి ఉంది దాంతో పాటు వీరితో పాటు ఎనిమిది మంది హైకోర్టు న్యాయమార్తులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మా అదృష్టదాయకంగా భావిస్తున్నాను ఇటు నిర్మాణం సత్వరంగా కంప్లీట్ అయ్యి న్యాయవాదులకు ఖర్చీదారులకు ఇటీ సేవలు త్వరలో అందాలని చెప్పి కోరుకుంటున్నాను ఇంటి నిర్మాణ కార్యక్రమంతో పాటు రెసిడెన్షియల్ క్వార్టర్ ట్వంటీ క్వార్టర్స్ కూడా ఇరవై ఆరు లక్షల నిర్మాణంతో ఎస్ఆర్ఆర్ కాలేజీ దగ్గర ఇరవై ఆరు కోట్ల నిర్మాణ ఇరవై క్వార్టర్స్ నిర్మాణం కూడా అది కూడా ఈరోజు శంకుస్థాపన జరగడం అది కూడా అని చెప్పి అనుకుంటున్నాను ఇటీ కార్యక్రమాలు ఇటీ పనులు తొందరలోనే పూర్తయి అందరికీ సేవలు అందించే విధంగా కృషి చేయాలని చెప్పి నేను హైకోర్టు న్యాయమూర్తులను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను కరీంనగర్ జిల్లా కోర్టు ఒక పరిధి ఏదైతే ఉందో ఒక పార్కింగ్ స్థలంలో టెన్ ప్లస్ టూ కోర్స్ ఏవైతే నిర్మాణం చేపట్టడానికి వాళ్ళ హైకోర్టు చీఫ్ జస్టిస్ అలోక్ ఆరాధ్య రావడం జరిగింది వారితో పాటు ఈ యొక్క కన్నర్ గడ్డ మీద పుట్టిన మన న్యాయమూర్తులు ఎవరైతే ఉన్న వారు అదేవిధంగా ఇక్కడున్న ఈ బిల్డింగ్ ఫౌండేషన్ సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో ఇద్దరు ఇద్దరు న్యాయమూర్తులు అందరూ కూడా ఇవాళ వచ్చి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళు దిగ్విజయం చేయడం జరిగింది ఈ ముఖ్య కారణం ఏంటంటే ఇవాళ రాను రాను సమాజంలో మార్పులు జరుగుతున్న క్రమంలో మనం కూడా మార మారాలనే ఉద్దేశం కొద్ది ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఒక కోర్టు ఏర్పాటు జరుగుతుంది ఎందుకంటే ఈ కోర్స్ ఏదైతే ఉందో ఈ కోర్స్ రాను రాను ఇప్పుడు క్లైంట్ కూడా ఈ కోర్స్ డౌన్లోడ్ చేసుకుంటా ఉన్నారు అదే విధంగా ఈ ఫైలింగ్ కూడా భవిష్యత్తులో కన్నర్ కోర్టు ఈ ఫైలింగ్ కూడా వస్తూ ఉన్నది అంటే మనం ఏ డాక్యుమెంట్ అయితే ఫైల్ చేస్తున్నామో ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా ఇవాళ మనం స్కాన్ ద్వారా ఫైల్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా చూసుకోవచ్చు మా అడ్వకేట్ ఏం ఫైల్ చేసి ఉండడానికి కూడా క్లైంట్ కూడా చూస్తుంది అది ఒక రాను రాను భవిష్యత్తులో రాబోతున్నది ఇవాళ ఈ కోర్టు ఏదైతే ఉందో అన్ని మౌలిక వసతులు అంటే న్యాయవాదులకే కాకుండా జుడిషల్ ఆఫీసర్స్ స్టాఫ్ ఖచ్చితంగా అందుబాటులో అన్ని అందుబాటులో ఉండక మౌలిక వసతులు తోని ఈ యొక్క నిర్మాణం జరుగుతూ ఉన్నది ఇవాళ భవిష్యత్ ఇది ఏదైతే కార్యక్రమం ఉందో దాదాపు ఈ ఫౌండేషన్ అయితే ఉందో ఒక సంవత్సరం నెల కాలంలో కంప్లీట్ కావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం దానికి అనుకూలంగా సంబంధిత వ్యవస్థ ఏదైతే ఉందో పనిచేస్తామని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాను ఇప్పటి కూడా ఇప్పటికైనా కానీ ఈ కోర్టు ఏపడి చెడు అయితే ఉందో చిరకాల స్వప్నం ఏదైతే కందాన్ని ఎదుర్కొందో ఇవాళ ఈ రోజులతో కళ నెరవేరింది ఎందుకంటే మాకు అనేక సంవత్సరాలుగా చాలా ఇబ్బంది ఉన్నాం ఎందుకంటే గతంలో ఎప్పుడు నైన్టీన్ సిక్స్టీస్లో లో కట్టిన కోర్టుతో ఇన్రోల్ మేము కట్టుకుంటూ వచ్చినాం కానీ ఇవాళ ఈ కోర్టుతో ఏదైతే ఉందో మా ఆధ్వర్యంలో అంటే మా కమిటీ ఆధ్వర్యంలో జరగడం మాకు గొప్ప ఆనందాన్ని ఇచ్చింది వాళ్ళ ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఇవాళ మేము ఇక్కడ ఈ కోర్టు ప్రారంభానికి ఎన్నో గత కొన్ని సంవత్సరాల నుంచి మేము కష్టపడతా ఉన్నాం ఈ కమిటీ ఏదైతే ఉందో మా గత పదిహేను రోజుల నుంచి విపరీతంగా శ్రమించి వాళ్ళ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది ప్రతి కంపెనీ సభ్యులు పాత్ర కీలకంగా యొక్క విజయ సంఖ్య మనకు సంకేతం ఇవ్వాలి నేనేమంటాను అంటే ఈ యొక్క ప్రారంభం ఏదైతే ఉందో ఇవాళ అలోక్ అరదే గారు చెప్పిన సూచనలు ఏవైతే ఉందో టెక్నాలజీ ఏదైతే ఉందో టెక్నాలజీకి అనుకూలంగా మనం మారాలి కాబట్టి టెక్నాలజీ అనుకూలంగానే మనం భవిష్యత్తులో ముందు తెరపోవాలి చెప్పేసి దానికి అనుకూలంగానే మనం నడుచుకోవాలి కాబట్టి మనం ఈరోజు ఈ యొక్క కోర్టు సందర్భంగా చెప్పడం జరిగింది मेड हिमसेल्फ अवेलेबल फॉर दिस फंक्शन एंड इज अटेंडिंग दैट शोज कमिटमेंट टू दिस कॉज जस्टिस फुला कारग्रगर जस्टिस श्रीनिवास राव मिसिस डी प्रतिमा प्रिंसिपल डिस्ट्रिक्ट जस्ट करीमनगर टी वी राजकुमार प्रेसिडेंट बार एसोसिएशन के लक्ष्मण रिप्रेजेंटेटिव ऑफ द बार काउंसिल सीनियर एडवोकेट्स एंड मेंबर्स ऑफ द बार जुडिशियल मेंबर्स एंड स्टाफ मेम्बर्स Collector and SP of Karim, Karim Nagar District, yes. ladies and gentlemen, a good evening to all of you. By the time he started laying down the foundation stone, now passed any test as <laughs> as he has told you. Karim Nagar has a rich history, and Karim Nagar will always be remembered in the history of the court as. I am proud in sharing with you that Karim Nagar will supply its famous stone to the new High Court building also. So, even before coming to Karim Nagar, we knew all uh, who, are, we who, are, who are not from this state knew about the, uh, the justice system that is accessible, efficient, and responsive to our citizens. The court complex would be a beacon of hope, a symbol of our dedication to delivering justice in an efficient and uh, of the cases but at the same time we must realize that there is uh, increase in institution of the uh, cases also and that way one way can be taken to be a positive step that shows that still the litigant public has faith in the system and that's why they are approaching us in increasing numbers for decision of their cases. so, justice that has been done to a, a great extent and it's an ever-evolving process and so therefore we will be at it. I, also, I am also happy to share with you all that to reduce the delay of service of summons in criminal cases, shortly we will be launching an end step. दैट इज अ प्रोसेस वेयर एक्यूज पर्सन विद दी हेल्प ऑफ पुलिस डिपार्टमेंट विल बी सर्व डिजिटली सो दैट विल कंसिडरेबली रिड्यूस द टाइम विच इज टेकन इन सर्विस टू समू ऑल नो द फाउंडेशन स्टोन ऑफ अ जुडिशियल सिस्टम इज द फेथ इंटरेस्ट ऑफ दिटिकेट इट गोज विदाउट सेट दी बार्ग इज एन इक्वल पार्टनर इन द एडमिनिस्ट्रेशन ऑफ जस्टिस It is our duty as a team to ensure speedy and effective justice to the litigants. So, I urge the members of the bar not to seek unnecessary adjournments and to effectively assist the judicial officers in speedy dispensation of justice and also assist them by effectively settling the disputes by alternative. Mode of resolution of dispute as provided in Section 89 of the Civil Procedure Code. Earlier in the part of the day, it was heartening to note that the family judge of this court shared that in her court, most most of the matrimonial disputes are being uh, sorted out by mediation. That shows the extent of cooperation the members of the bar are extending. It also gives me pleasure to inform that Telangana is one of the few high courts which has a more than 100% case clearance ratio. And in past about more than a year, we have been able to reduce our pendency by about 10,240 cases. I am sure that all of you would like to emulate this code of conduct and the work culture in the new complex. and not but the least dream which all of you have ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి